అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part ninety nine. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu two ninety two. ఆడుదాని మాట గోడ బెట్టినయట్లు పురుషవరుని మాట పూరి తడిక స్త్రీల నేర్పు మగల జికాకు పరచురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: స్త్రీల యొక్క మాటలు, పాటలు, చేష్టలు వారి నైపుణ్యం మగవారిని చికాకు పరచును. Vemana Padyalu two ninety three. ఆత్మ తనలోన గమకించి యనుదినంబు నిర్గుణాత్మ నిర్గుణాత్మార్చనము చేసి నిత్యమమర ప్రత్యగాత్మను లోనెంచి ప్రబలు యోగి సచ్చిదానంద పదమందు సతము వేమ. తాత్పర్యము: ఆత్మజ్ఞానంతో పరమాత్మ ధ్యానం చేయువాడు సచ్చిదానంద యోగిగా మారును. Vemana Padyalu two ninety four. ఆత్మతేజము గమకించి యవినుతించి కీలక బ్రహ్మ తన్మయకేలి మరిగి నిత్య పరిపూర్ణమందుట నిరతిశయము సత్వ సంపన్నులకు నిధి సాగు వేమా. తాత్పర్యము: సాత్వికమైన బుద్ధి గలవారు ఆత్మతేజముతో బ్రహ్మానందం పొందగలరు. To be continued. Thank you for watching and your support. శివార్పణం.